Welcome back my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. In service టీచర్ల టెట్పై తాజా అప్డేట్, ఏపీ ప్రభుత్వ స్పందన, సుప్రీంకోర్టు తీర్పు అరవై రెండవ పేర నాలుగో పాయింట్లో ఏముంది, ఆ వివరాలను గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఏపీ టెట్కు సంబంధించి ఇన్ సర్వీస్ టీచర్ల టెట్కు సంబంధించి ఏపీలోని ఎమ్మెల్సీలు ఈరోజు శ్రీ నారా లోకేష్ బాబు గారిని కలవడం జరిగింది. అక్కడ వారు డిస్కస్ చేసినటువంటి విషయాల్ని ఆ తదుపరి సుప్రీంకోర్టు తీర్పు గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం చూస్తున్నాం, టు శ్రీ నారా లోకేష్ గారు, Honourable Minister for Human Resources Development. Respected sir, విషయం టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున సుప్రీంకోర్టు ఉత్తర్వులు. అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల పదికి ముందు డిఎస్సి ద్వారా ఎంపికైన ఇన్ సర్వీస్ ఉపాధ్యాయుల ఆందోళన సుప్రీంకోర్టు తీర్పుపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రివ్యూ పిటిషన్ వేసి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల్లో నెలకొన్న ఆందోళనకు తెరదించాలని కోరుతూ ఇక్కడ కొన్ని సూచికలు అయితే మనం చూస్తూ ఉన్నాం. Civil appeal number one three eight five oblique two thousand twenty five పై సుప్రీంకోర్టు ఉత్తర్వులు సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు, జిఓ ఎంఎస్ నెంబర్ ముప్పై ఆరు అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు. అదేవిధంగా ఆర్టీ యాక్ట్ టూ థౌజండ్ నైన్కి సంబంధించి కొన్ని సూచికలు అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విద్యాశాఖ కార్యదర్శి వారు సూచిక రెండు ద్వారా civil appeal number one three eight five oblique two thousand twenty five పై సుప్రీంకోర్టు ఉత్తర్వులు సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదును అనుసరించి సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి రిటైర్మెంట్కు ఐదు సంవత్సరాలు పైబడి సర్వీస్ కలిగి టెట్ పాస్ కాని ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్లు తప్పనిసరిగా టెట్ క్వాలిఫై కావాలని ఉత్తర్వులను జారీ చేశారు. దానికి అనుగుణంగా ఎస్సీఈఆర్టీ ఏపీ డైరెక్టర్ గారు అక్టోబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున టెట్ నోటిఫికేషన్ని జారీ చేశారు. ఉపాధ్యాయ ఎంపికకు టెట్ కూడా కనీస అర్హతగా S G T S C T E N C T E two thousand సిక్స్టీన్లో పై సూచిక నాలుగు ద్వారా ప్రకటించారు. ఆ తదుపరి రాష్ట్ర ప్రభుత్వాలు టెట్ను నిర్వహిస్తూ వస్తున్నాయి. ఆగస్టు ఇరవై మూడు రెండు వేల పదికి ముందు జరిగిన ఉపాధ్యాయ ఎంపికలకు టెట్ అర్హత లేదు. ఈ కారణంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు, తొంభై ఆరు, తొంభై ఎనిమిది, రెండు వేల రెండు, రెండు వేల ఐదు, రెండు వేల ఎనిమిది డిఎస్సి ఉపాధ్యాయులకు టెట్ నిర్వహించకుండా డైరెక్ట్ రిక్రూట్మెంట్తోనే ప్రభుత్వ ఎయిడెడ్ ఉపాధ్యాయులకు నియామకాలు జరిపారు. అటువంటి వారు ఇప్పుడు ఆందోళన చెందుతున్నారు. ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసి ఆ తర్వాత టెట్ క్వాలిఫై కాకపోతే వీరు ఉపాధ్యాయులుగా అనర్హులు అనేటువంటి సుప్రీంకోర్టు ఉత్తర్వులతో తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు. ఐదు సంవత్సరాల లోపు సర్వీసులో ఉన్నవారు కూడా ప్రమోషన్ పొందాలంటే టెట్ తప్పనిసరి అని పేర్కొన్నారు. వేలాది మంది టీచర్లు ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఉద్యోగం పొంది పనిచేయుచున్నారు. టెట్ పరీక్ష అన్ని సబ్జెక్టుల్లో కలిపి ఉంటుంది. పాఠశాలలో ఒక సబ్జెక్టును బోధిస్తున్న ఉపాధ్యాయులకు ఇప్పుడు ఇతర సబ్జెక్టుల ప్రశ్నలకు కూడా చదువుకొని రాయాల్సినటువంటి అవసరం చాలా ఇబ్బందికరంగా ఉంది. గౌరవ సుప్రీంకోర్టు వారు రెండు వేల ఇరవై ఐదులో తీర్పు వెలువరించారు. రెండు వేల పదకొండు కంటే ముందు నుంచి తీర్పును అమలు చేయాలని చెప్పడం చాలా బాధాకరం. సుప్రీంకోర్టు ఉత్తర్వులు పేరా అరవై రెండు పాయింట్ నాలుగులో సెప్టెంబర్ మూడు రెండు వేల ఒకటికి ముందు నియామకాలు పొందిన వారికి కనీస అర్హతగా టెట్ నుంచి మినహాయింపు ఉంటుందని పేర్కొంది. ఈ అంశంపై కూడా లీగల్గా చర్చించవలసి ఉన్నది. సుప్రీంకోర్టు తీర్పు అనంతరం టెట్ లేకుండా నియామకాలు పొందిన రాష్ట్రంలోని ఇన్ సర్వీస్ ఉపాధ్యాయుల ఆందోళనకు ఎన్సిటిఈ టెట్ని కనీస కనీస అర్హతగా నిర్ణయించిన ఈ అక్టోబర్ ఆగస్ట్ ఇరవై మూడు రెండు వేల పదికి ముందు నియామకాలు పొందిన వారికి టెట్ నుంచి మినహాయింపు కోరుతూ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసి రాష్ట్రంలోని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు నెలకొన్న ఆందోళనకు తెరదించాలని మనవి చేయుచున్నాము అని ఎమ్మెల్సీలు బి రామ్ గోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, పి రాజశేఖర్ గారు, అదేవిధంగా కంచర్ల శ్రీకాంత్ గారు అయితే ఈరోజు గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని కలిసి ఈ విషయాల్ని చర్చించి సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేయటానికి నిర్ణయించారు. దీనికి సంబంధించి ఈరోజు సుప్రీంకోర్టులో టెట్ అంశంపై విచారణ కూడా సాగింది. పిటిషన్ల తరపు న్యాయవాది ఇన్ సర్వీస్ టీచర్లకు టెట్ అవసరం లేదని వాదించడం జరిగింది. రెండు వేల పది కంటే పూర్వం నియమితులైన వారికి, అలాగే ప్రమోషన్ పొందినటువంటి ఉపాధ్యాయులకు ఎగ్జంప్షన్ ఇవ్వాలని కోరగా ఆ తదుపరి విచారణ నవంబర్ పంతొమ్మిదో తేదీకి వాయిదా వేయటం జరిగింది. సో ఎట్టకేలకైతే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పందించి ఈ టెట్ విషయం మీద సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేయటం జరిగింది. దాని విచారణ జరిగి అది నవంబర్ నవంబర్ పంతొమ్మిదికి అయితే వాయిదా వేయటం జరిగింది. కనీసం ఈ ద్వారా కాకపోయినా ఆర్టీ యాక్ట్ చట్ట సవరణ చేసి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఈ టెట్ బార్ నుంచి తప్పించాలని ఉపాధ్యాయులు కోరుకుంటున్నారు.